ఎస్ వి బేకరీ పక్కన నవ్యశ్రీ జనరల్ స్టోర్స్ గిఫ్ట్ ఐటమ్స్ జిరాక్స్ సెంటర్ను ప్రారంభించిన ప్రొపరేటర్ రమేష్ గౌడ్. వివరాల్లోకి వెళ్తే, మెదక్ తూప్రాన్ మున్సిపాలిటీ హై స్కూల్ పరిధిలోని ఎస్ వి బేకరీ పక్కన నవ్య శ్రీ జనరల్ స్టోర్స్ జిరాక్స్ సెంటర్ను ప్రారంభించడం జరిగిందని, తూప్రాన్ డివిజన్ ప్రాంత ప్రజలకు అతి తక్కువ ధరలో బుక్కులు, general items, gift items, school gift books చాలా తక్కువ ధరలో విక్రయించడం జరుగుతుందని, స్కూళ్ళు యొక్క ప్రతి ఒక్క బుక్కులు విక్రయించడం జరుగుతుందని ప్రొపరేటర్ రమేష్ గౌడ్ మీడియాతో తెలిపారు.
మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజలకు, కస్టమర్లకు నా యొక్క కృతజ్ఞతలు. ఈరోజు నవ్య స్టేషనరీ ఓపెన్ చేయడం జరిగింది. దీంట్లో జనరల్ ఐటమ్స్, బుక్స్, పాఠ్య పుస్తకాలు, అన్ని రకాల ఐటమ్స్ మా దగ్గర దొరుకుతాయి. అతి తక్కువ ధరలకు ఇలా మేము సేల్ చేయాలనుకున్నాము. కస్టమర్లకు తక్కువ ధరలకు ఇవ్వాలని మా అంబిషన్. మున్సిపల్ ఆఫీస్ పక్కన ఎస్వి బేకరీ పక్కన ఓపెన్ చేయడం జరిగింది ఈరోజు నవ్య stationery and general store. Gift articles, అన్ని రకాల వస్తువులు మా దగ్గర తక్కువ రేట్లకే దొరుకుతాయి. కస్టమర్లు అందరూ దీన్ని సద్వినియోగం చేయాలనుకుని కోరుతున్నాను.